మనకు సంపూర్ణ ఆహారము ఆరోగ్యం అనేది కూడా ఒక అంశం ఉంది. మనం ఏ విధమైనటువంటి న్యూట్రిషన్ తీసుకోవాలి అనే విషయం మీద ఈ మన సైంటిస్ట్ గారు మాట్లాడుతున్నారు.
ఏ ఏం టిఫిన్ చేశారో కూడా కొంతమంది తెలుస్తుంది. అంటే కమ్యూనికే కమ్యూనికేషన్ ఎక్కువగా ఉన్న పర్సన్స్కి చాలా తెలుసు. కొంతమందికి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగుంటాయి. వాళ్ళకి చదువుతో సంబంధం ఉండదు, డబ్బుతో సంబంధం ఉండదు, మంచి చేయాలనే తపన కొంతమందికి ఉండేది. అట్లాంటి వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఉంటాయి. కొన్ని సమస్యలమ్మా కొడితేనో తిడితేనో సమస్యలు పరిష్కారం కావు. వాళ్ళని మనం మంచిగా కూర్చోబెట్టి ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో మనసు విప్పి మాట్లాడితే యాభై శాతం ప్రాబ్లం సాల్వ్ అక్కడే అయిపోయింది. మనం ఫస్ట్ ఏమైనా చేయాలన్నా కానీ అట్లాంటి ప్రాబ్లం మనకు వస్తే మన పరిస్థితి ఏంటి? ఎవరు కూడా పుట్టుకతోనే ధనవంతులు కాదు, పుట్టుకతోనే ఎవరికి ఏది రాదు. మనం ఎక్కడో నుంచి చాలా కష్టపడి వచ్చినాం. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నా అంటే చదువుకుంటే నా క్రైమ్ అనేది చాలా తగ్గింది. చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి తేడా ఏంటంటే, ఎగ్జాంపుల్ మన ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాము, బట్టలు ఉతికిన బట్టలు ఉంటాయి, వాటిని మడత పెడతా ఉంటాం. చదువుకున్న పిల్లలు గాను చదువుకున్న వాళ్ళ పిల్లలకి ఆ బట్టలు మడతేసే విధానంలో కూడా తేడా ఉంటుంది. చదువుకున్న వాళ్ళ పని ఎప్పుడూ నీట్గా ఉంది, వాళ్ళు ఫాస్ట్గా చేస్తారు, నీట్గా చేస్తారు. చదువు ఒక ఆడపిల్లని చదివిస్తేనమ్మా ఆ పిల్ల చదువు చనిపోయేంత వరకు ఆ పిల్ల చదువు ఆ పిల్లని ఏ విధంగా అయినా ప్రొడక్షన్ చేసింది, ఏ విధంగానైనా. ఆడపిల్లలకి మగపిల్లలకి ఎందుకు ఏజ్ డిఫరెన్స్ పెట్టి మ్యారేజ్ చేస్తారు? త్రీ ఇయర్స్ ఎందుకు ఏజ్ డిఫరెన్స్? ఎస్ కరెక్ట్. ఆడపిల్లలకి మెచ్యూర్ లెవెల్స్ ఎక్కువ, మైండ్ అనే మెచ్యూర్ లెవెల్స్ మగ మగ పిల్లాడి కన్నా ఆడపిల్ల త్రీ ఇయర్స్ అడ్వాంటేజ్గా ఆలోచించింది. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ అడ్వాంటేజ్గా ఏం జరిగిద్దో అనేది ఆలోచించింది చదువు. అందుకే మ్యారేజ్ సిస్టమ్ అనేది డిఫరెన్స్ అంత పెట్టింది. ఆడపిల్లల్ని చదివిస్తే ఆ ఇల్లు ఆ ఇల్లు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉండిద్ది. సో ఇప్పుడు ఏంటంటే ఇద్దరు ఎంప్లాయీస్ అయిపోవడము, ఆడపిల్ల చదువుకున్నా కానీ అన్ని లొసుగులు తెలుస్తుంది, వీడు ఏం చేస్తున్నాడో తెలుస్తుంది. ఈ పిల్ల ఆటోమేటిక్ అదే జాబ్ చేస్తా ఉండేది, ఖచ్చితంగా గొడవలు పడతారు. ఇప్పుడు ఏంటంటే కమ్యూనికేషన్ ల్యాక్, అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఎక్కువ ఎంప్లాయీస్ కూడా డైవర్స్ అయిపోతారు. డైవర్స్ అయిపోయి ఏం చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలు నువ్వు నీకు బాధ్యత లేదా అంటే నీకు బాధ్యత లేదా అని ఎక్కువగా ఏంటంటే వీళ్ళు చెడు అలవాట్లకు అలవాటు పడిపోవడం. ఈ అలవాటు వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా మ్యాక్సిమం ఇట్లాంటి టౌన్లో ఏంటంటే క్రైమ్ ఫెసిలిటీస్ ఉన్నా కాడ మ్యాక్సిమం ఏంటంటే గంజాయికి అలవాటు పడతారు.
ఈ గంజాయి ప్రవృత్తి అనేది ఎట్లా ఉండిద్దంటే, నిన్న మొన్న ఒక స్టేషన్ తీసుకొచ్చారు ఒక పిల్లోని. వాళ్ళ నాన్న ఆర్టీసీ డ్రైవర్, నేను పేరే మెన్షన్ చేయను కానీ కొంచెము వాళ్ళ అమ్మ కూడా చదువుకున్నామే. వాడు ఎలా పదకొండు సంవత్సరాల వయసు నుంచి గంజాయి కొట్టడం అలవాటు చేసుకున్నాడు. ఎట్లా ఏంద్ర పరిస్థితి అంటే వాడు దాన్ని ఏం చేస్తారో కూడా చెప్తున్నాడు. వాడు దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి గంజాయి తాగుతూనే ఉన్నాడు ఆ పిల్లడు. వాళ్ళ నాన్న ఎడ్యుకేటెడే, వాళ్ళ అమ్మ ఎడ్యుకేటెడే, కానీ ఎక్కడ లోపం వస్తుంది? పిల్లల్ని నడవడిక మనం అబ్జర్వ్ చేసుకోవాలి. పిల్లలు స్కూల్కి ఏం లేదమ్మా, ఇప్పుడు ఎంత మూర్ఖులు తల్లిదండ్రులైనా ఎంత మూర్ఖపు తల్లైనా కానీ తన పిల్లలకి ఏమన్నా చిన్న హాని జరుగుతా ఉంటే ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యింది. ఏదో ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ మూర్ఖమైన తల్లిదండ్రులు ఉంటారు, కానీ దాదాపు ఒక నైంటీ పర్సెంట్ తల్లిదండ్రులు అందరూ వాళ్ళ పిల్లల మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కొంచెము వాళ్ళ ఫీలింగ్స్ కేర్ చేసుకునే వాతావరణం అనేది మనం కలిగిస్తే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. అసలు ఈ ప్రోగ్రాం పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి? ఈ ప్రోగ్రాం ఈ పిల్లలకి ఎందుకు పెట్టారు? కిషోరి బాల బాలికల వికాసం ఎందుకు పెట్టారు? అసలు దీని మోటివ్ ఏంటి? పెద్ద పెద్ద వయసు వాళ్ళకి పెట్టవచ్చు కదా, లేకపోతే సిక్స్ ఇయర్స్ లో పిల్లల్ని పెట్టవచ్చు కదా. ఎస్, మనకి తెలియకుండానే మన శరీరంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. హార్మోన్స్ అనేవి ఖచ్చితంగా రిలీజ్ అయ్యే ఏజ్. ఈ వయసులో ఏమంటే ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ కొంచెం హ్యాండ్సమ్గా ఉన్న పర్సన్ చూసినా, లేదా కొంచెం అందంగా అమ్మాయి చూసినా కానీ ఏంటంటే వాళ్ళు ఒక హీరోలాగా ఫీల్ అయిపోతారు. నా వైపు చూస్తున్నారా లేదా అంటే ఈ ఈ ప్రోగ్రామ్ మీకన్నా అన్ని కాలేజీ స్టూడెంట్స్ గర్ల్స్ బాయ్స్ పెడితే వాళ్ళు ఎఫెక్టివ్గా అంటారు, నాకు తెలుసు. ఎందుకంటే మనమంతా వయసు దాటేసి వచ్చినాం. ఏదో కొంచెము మనం కష్టపడి బుద్ధిగా ఉండబట్టే ఈ ఉద్యోగంలో ఉన్నాం. వాస్తవం చెప్తున్నా, ఎవరు దేనికి అతీతం కాదు, ఎవరు కూడా దేనికి అతీతం కాదు. కానీ చదువుకుంటే చదువుతోనే మన తల రాతలు మారతాయంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మేమే. ఎందుకంటే మేము అంత ధనవంతులు కాదు, మేమంతా అమ్మాయిలు. జెండర్ వివక్ష కూడా ఫేస్ చేస్తాం. జెండర్ ఎవరికి ఏం స్టోరీలు చెప్పలేదమ్మా, నేనేదో గర్వంగా ఏం చెప్పట్లేదు, నేను చాలా కష్టాలు అనుభవించి వచ్చాను. మేము ముగ్గురు అమ్మాయిలు, అబ్బాయి లేడు. మా బాబాయ్ వాళ్ళు మా పిన్నోళ్ళు ఏమంటా ఉంటారంటే, మిమ్మ మీ నాన్న చనిపోతే తలకూర పెట్టాల్సింది మా పిల్లలే కదా, మీకు అంత అమ్మాయిలే కదా. జెండర్ వివక్ష అక్కడ నుంచే స్టార్ట్ అయిందన్నమాట. నా టెన్త్ క్లాస్ వరకు నేను నిక్కర్లు ప్యాంట్లు బేబీ ఫ్రాక్తోనే ఉండేది. మా నాన్న నేను లాస్ట్ అమ్మాయిని, నన్ను అబ్బాయిలా పెంచాడు.
తర్వాత ఏమైందంటే చిన్నప్పటి నుంచి ఒకటే ఒకటమ్మా, మా నాన్న చదువు మీద ఎయిత్ క్లాస్ వరకే చదువుకున్నాడు. ఆయన ఏంటంటే చదువు మీద చదువుకుంటేనే మీ జీవితాలు బాగుపడతాయని ఆడపిల్లల్ని చదివించాడు. మేమేమి ఏ కాన్వెంట్కి వెళ్ళలేదమ్మా, మాకు అంత పెద్ద ఇంగ్లీష్ ఏమి రాదు, తెలుగు మీడియం అంతా ఎంపీయూపీ స్కూలే మేము చదువుకుంది. చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు అంత చదువు చదువు మీద నేను అంత బ్రిలియంట్ స్టూడెంట్ అయితే ఏం కాదు. కాకపోతే మా హెడ్ మా మేడం గారు ఏం చెప్పారంటే, ఫోర్త్ క్లాస్ పాస్ అవ్వకపోతే ఫిఫ్త్ క్లాస్లోకి ఎలా చేయము అని చెప్పారు. అప్పుడు తెలియని ఒక ఈగో ఫీలింగ్, అందరు పాస్ అయ్యి నేను పాస్ అవ్వకపోతే నా పరువు పోయిద్దాను. ఆ ఈగో ఫీలింగ్తోనే వాస్తవంగా ఆ ఒక్క మాటే నా లైఫ్ అనేది చేంజ్ అయిందని చెప్పగలను. ఆ రోజు నేను చదువులో ఉన్న స్వీట్నెస్ అనేది నేను తెలుసుకున్నాను అనమాట. ఆ రోజు నుంచి చదవడం స్టార్ట్ చేశాము. మేమంతా గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్లే, ఇంకేమీ లేవు మా దగ్గర. మేము చెప్పే గురువులనే దైవంగా భావించాము. వాళ్ళు ఒకసారి నేను సంఘ సేవ అని రా రాయకపోయి ఒత్తు గా బదులు షూ షూ ఉండిద్ది కదా, షూ పెట్టానమాట. అందుకని మా తెలుగు మేడం గారు కొట్టారు. ఎట్లా అంటే ఈ భుజం మీద కొడితే వాతలు తేలిపోయాయి అందరి ముందు. నేను టెన్త్ క్లాస్లో తెలుగులో మండలం ఫస్ట్, తెలుగులో నా టెన్త్ క్లాసులో మండలం సెకండ్, ఐదు వందల ముప్పై ఆరు వచ్చినాయి రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల తొమ్మిదిలో ఐదు వందల ముప్పై ఆరు నాకు తిరుపతి దేవస్థానం నుంచి స్కాలర్షిప్ వచ్చింది బీటెక్ అయ్యేంత వరకే. మా దగ్గర ఏం డబ్బు లేదమ్మా, చదువు ఒకటే. మా వాస్తవంగా చెప్పాలంటే కరెక్ట్గా ఒక రెండు జతల బట్టలు కూడా లేవు. నేనేం సిగ్గుపడట్లా, ఆ స్టేజ్ నుంచి వచ్చానా నేనే నేనేం చెప్ప నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. నేను వేసుకునే యూనిఫామ్లో ప్యాంటు మా పెద్దక్కది, పైన టాపు మా రెండక్కది, చున్నీ మా పెద్దక్క ఓని చినిగిపోతే అది కట్ చేసుకుని చున్నీగా రెండు ముక్కలు చేసుకుని వేసుకెళ్ళాను పంజాబీ డ్రెస్. అప్పుడు తెల్ల తెల్ల టాపాను ఇది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే చదువుంటే డబ్బు, చదువు డబ్బు ఉంటే చదువురా, చదువు డబ్బేం అవసరం లేదు, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలు. ఏ ఎట్లాంటి ఎట్లాంటికైనా మార్చేది చదువు ఒకటే. ఇక్కడ నుంచి నేను ఈ ఈ విధంగా మాట్లాడగలుగుతున్నానంటే ఊరకనే ఇస్తారు అవకాశం. యూనిఫామ్ మీరందరూ వేసుకోగలుగుతారా? ఎంతో కాంపిటీషన్ ఎదుర్కొని మేము జనరల్ కేటగిరీ, మాకేం రిజర్వేషన్స్ లేవు. ఓసీ రిజర్వేషన్ లేవు. అంతా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి అయిపోయిన తర్వాత బుక్స్ ఇచ్చేవాళ్ళు మాకు. నిజం చెప్తాను, చదువుకునే వాళ్ళకి చదువుకునే చదువు విషయం దగ్గరికి వచ్చేసరికి రిజర్వేషన్ అడ్డుపడిపోయేది. నేను ఎస్ఐ ఎగ్జామ్స్లో జోనల్ థర్డ్ ప్లేస్, ఓసీ కేటగిరీలో ఫస్ట్ ప్లేస్. ఇదంతా చదువుతోనే సాధ్యం. మా నాన్న చనిపోయినప్పుడు ఊరంతా జనం వచ్చారు. నేను మా నాన్నతో పూలతోనే తీసుకెళ్ళాము. ఒక పర్సన్ చనిపోయినప్పుడు దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు, నలుగురు ఎత్తుకుంటారు, ఒక మూడు ప్లేసుల్లో దింపుతారు, అరుస్తారు. ఇదంతా శాస్త్రం. మా నాన్నకి తలకొరవి నేనే పెట్టాను. ఇంకోటి, మా నాన్న మోయడానికి జనాలు ఎగబడ్డారు. ఎంతమంది, ఒక యాభై యాభై ఐదు మంది నిత్యం ఆ పాడి మోస్తా వచ్చారనమాట. మేము పలానా వాళ్ళ అమ్మాయిలు అనే చెప్పుకునే ప్లేస్ నుంచి వీళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయి లక్ష్మీ భవాని వాళ్ళ నాన్నగారు అనే ప్లేస్కి నేను అంటే విలేజ్ లెవెల్లో అదే గొప్ప. మాకు ఇదే ఐఏఎస్ ఐపీఎస్ చదువుకోవడానికి కోచింగ్ పంపించడానికి లేవు, హాస్టల్లో ఉండి చదువుకోవడానికి హాస్టల్ డబ్బులు లేవు, డైలీ బస్సు. నేను మీకు నవ్వుకోవచ్చు, లేకపోతే మీరేమైనా అనుకోవచ్చు, నేను పాలిటెక్నిక్ చదువుకునే రోజుల్లో ఎగ్గు దోశ పక్కన వేస్తూ ఉండేవాళ్ళు. కాలేజీకి నడుచుకుంటూ వెళ్తుంటే బాపట్ల కంకటపాలెం అడ్డు రోడ్లో వెళ్తూ ఉంటే అక్కడ వేస్తూ ఉండేవాళ్ళు. స్మెల్ వచ్చిందిగా ఎగ్గు దోశ. దాని వెనక చూస్తే ఆకలి అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసేవాళ్ళం. మాకు నాలుగు గేదెలు ఉండే, మా అమ్మ గేదెల కాడ ఉండేది. మా నాన్న అయ్యప్ప స్వామి బస్సులు పెడతా ఉండేవాడు. ఆ బస్సుల మీద వచ్చేది, మిగిలితే తినేవాడు. అది కొనుక్కోవడానికి ఒక అప్పుడు ఐదు రూపాయలు అమ్మ దోశ. అది కొనుక్కోవడానికి కూడా ఆ డబ్బులు ఉంటే మళ్ళీ ఇక్కడ నుంచి ఆటో వేసుకుని మళ్ళీ బస్ స్టాండ్ సెంటర్కి వెళ్ళి బస్సు ఎక్కాలి. దానికోసమని ఆ బస్ ఆటో ఎక్కడానికి కూడా డబ్బులు లేవు. మా నాన్న ఇక్కడ పంపించడం చాలా గొప్ప. మా నాన్నకి ఏమన్నా హాని కలిగిద్దామో, మా నాన్న బాధపడతాడేమో అన్న ఉద్దేశం. అంటే మా నాన్నకి ఎక్కువ ఎఫెక్షన్ ఉండేది, ఎక్కువ. మా నాన్న ఎప్పుడు ఫ్రెండ్ లాగే ఉండేవాడు, ఎక్కువ ఎఫెక్షన్ ఉండేది. మనం చేసేది ఆయనకి ఏమన్నా చెడ్డ పని వచ్చిద్దేమో. లవ్లు ఇవన్నీ లేవా, అన్నీ ఉంటాయి లైఫ్లో. మా నాన్న మా నాన్న ఏమన్నా ఇబ్బంది పడతాడా, ఈయనకి ఏమన్నా చెడ్డ పేరు వచ్చిద్దా, మనం చేసేది ఖచ్చితంగా ఆయనకి రిఫ్లెక్ట్ అయ్యిద్ది అన్న ఉద్దేశంతో భయంతోనో భక్తితోనో ప్లస్ చదువు మీద ఇంట్రెస్ట్తోనో చదువుకున్నాం. మార్కులు ఎక్కువ వస్తే గవర్నమెంట్ ఉద్యోగం వస్తాయనేది అసలు అబద్ధం. మార్కులకి గవర్నమెంట్ ఉద్యోగాలకి సంబంధమే లేదు.
సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉండాలి. ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ మనకు ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆ నాలుగు బిట్లు ఖచ్చితంగా రిలేటెడ్గానే ఇస్తారు. మనకి ఆన్సర్తో పాటు మిగతా అవి కూడా తెలుసుకుంటారు. చిన్నప్పుడు ఏదైనా ఒక విషయం, ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఉందంటే అది బస్సు మీద కనిపిస్తే ఓహో ఇది స్వతంత్ర ఉద్యమం వచ్చింది కదా మనకి అని అట్లా మెమరైజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు పెళ్ళైపోయి ఒక లైఫ్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని చూసుకుని వాళ్ళు మళ్ళీ మనం వాళ్ళకి ఇచ్చారు, మన తల్లిదండ్రులు మనకి ఏమైతే ఇచ్చారో నేను ఎస్ఐననే వాళ్ళకి నెగ్లెక్ట్ చేయకూడదు. సేమ్ తల్లి ప్రేమ ఇవ్వాలి, తండ్రి ప్రేమ ఇవ్వాలి. అందుకని కొంచెం మేము నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా నేను గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యాను. ఎందుకు వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి టైం దొరికిద్దని. డబ్బు ప్రయారిటీ కదా, వాళ్ళు ప్రయోజకులు అయితే తల్లిదండ్రులకి అంతకన్నా కావాల్సింది ఏది లేదు. ప్రతిదీ కమర్షియల్గా చూడకూడదు. జాబ్ సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా ఉండాలి. ఒకనొక స్టేజ్లో లగ్జరీగా బతకడానికి ఇప్పుడున్న దానికి డబ్బు అవసరం, దాన్ని అంతవరకే చూడాలి కానీ డబ్బును వ్యసనంగా చేసుకోకూడదు. మనం లైఫ్ లీడ్ చేసేవాళ్ళం కాదు. సో మనం ఈరోజు కష్టాలు పడుతున్నాం అంటే దేవుడు మనకు ఖచ్చితంగా ఫ్యూచర్లో ఖచ్చితంగా సుఖాలు ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క మనిషికి ఈవెన్ డేస్ ఉంటాయి, ఆ డేస్ ఉంటాయి. మనం ఈ రోజు కష్టపడుతున్నామంటే, మనం ఈ రోజు మనం చూసి ఎవరన్నా నవ్వుతున్నారు అంటే అది నీ మంచి కోసమే. నిన్ను తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఒకటే ఒకటే పేషెన్సీ ఉండాలి, ఓర్పు ఉండాలి, అంతో కొంత కొంచెం దైవభక్తి ఉండాలి. ఇంకొకటి ఇదన్నిటికి మించి ఏంటంటే పాజిటివ్ మైండ్తో ఉండాలి. పాజిటివ్ మైండ్తో ఉంటే ఖచ్చితంగా జరిగింది. ఈ కౌమార దశ బాలికలు ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్టేజ్లో మనంగా స్ట్రీమ్ లైన్ అనేది లైఫ్ని చక్కగా పెట్టుకోగలిగితే అసలు తర్వాత మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. డిస్టర్బ్ చేసినా మనమే చెప్తాం, మనం మనమే చెప్తాం. ఈ పిల్లలు ఈ స్టేజ్లో ఏంటంటే మెల్టింగ్ హ్యాండ్స్ అంటారు. ఇప్పుడు అగ్నిపర్వతం నుంచి లోపల మాగ్మా బయటకు వచ్చిందిగా, లావా అయింది కదా, దాన్ని మనం దేనిలో పోస్తే దాని షేప్ వచ్చింది, కానీ కొంచెం లేట్ అయితే కొండ అయిపోయింది. సో అట్లాంటి స్టేజ్లో ఉంటారు పిల్లలు, కరిగే కరిగే ద్రవంలా ఉంటారు. వాళ్ళని మనం మంచిగా డిజైన్ చేయాలంటే దాన్ని మంచి ఆకారంలో పెట్టాలి. ఈ ఇట్లాంటి మేము టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా ఎస్ఐ ఒక ఎస్ఐ గారు వచ్చారు, చందోలు ఎస్ఐ గారు రమేష్ సార్ అని. ఆయన యూనిఫామ్లు వేసుకుని చెప్తా ఉంటే సారు ఆయన చూసి మేము ఇన్స్పైర్ అయ్యాం. మీరు చదువుకోవాలి, ఇంత ఉండాలి, ఈ రెడ్ ట్యాగ్ వేసుకోవాలి, స్టార్స్ పెట్టుకోవాలి, షూ, ప్రతిదానికి ఒక అర్థం ఉండేది పోలీస్ యూనిఫామ్. తర్వాత ఇదంతా ప్రొటెక్ట్ మా ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోవాలి, మాకు అన్నదమ్ములు లేరు, మా అక్క వాళ్ళకి కష్టం వచ్చినా నేనే చూడాలి, మా అమ్మని చూసుకోవాలి, ఇదంతా ఒక బిల్డప్ మన ఫ్యామిలీ కండిషన్స్ మన మైండ్లో మదులుతా ఉంటే ఆటోమేటిక్గా చెడు దారి అనేది వెళ్ళదు. నా లైఫ్లో కూడా చాలా చెడు రోజులు ఉన్నాయి, వాటన్నిటిని దాటుకుని రోజుకమ్మ ప్రిపేర్ అయ్యేటప్పుడు పదిహేను పదహారు పదిహేను టీలు అయ్యారు. టీ ఆకలి అవుతూ ఉండేది, ఆకలిని చంపుకోవడానికి టీ, నిద్ర వస్తూ ఉండేది, నిద్ర ఖచ్చితంగా దానికోసం టీ తాగేవాళ్ళు. మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఉండడానికి పాటలు పెట్టుకుని చదువుతూ ఉండేవాళ్ళు. రేయి లేదు పగలు లేదు, చదివి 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 అదృష్టం ఏంటంటే నాకు అన్ఎంప్లాయ్మెంట్ తెలియదు. నాకు బీటెక్ అయిపోగానే జాబ్ వచ్చింది, నోటిఫికేషన్ పడింది. మా నాన్న ఒకటే పెట్టుకున్నాడు. ఇదంతా ఏంటంటే కాన్వెంట్ చదివి కాన్వెంట్లోనే చదివితే లైఫ్ సెట్ అవుతాయి అనేది అవాస్తవం. సూసైడ్ రేట్ ఎప్పుడు కూడా కాన్వెంట్ పిల్లలకి ఎక్కువ ఉంటుంది. వాళ్ళ క్లోజ్డ్ దానిలో పెట్టేసి పిల్లలకి ఇంటెన్సివ్ కేర్ అని ఏసీ రూముల్లో ఆర్టీలు వీటిల్లో పెడతా ఉంటారు. అది కాదు, ఓపెన్లో పిల్లలతో ఆడుకుంటా ఉంటే వాళ్ళకి బాడీతో పాటు మైండ్ కూడా వికాసం అయింది, ఆటోమేటిక్గా అవుతుంది. న్యూట్రిషన్స్ అంటావా, ఇప్పుడు అంగన్వాడీ కానీ అప్పుడు ఏమి ఉండే కాదు. అంగన్వాడీ వచ్చింది, అంగన్వాడీలో వచ్చే ప్రతిదీ కూడా చాలా న్యూట్రిషన్. వాళ్ళు ఖచ్చితంగా కొత్త వేసి ఎంతోమంది నిపుణుల సహాయంతోనే ఇస్తారు. ఖచ్చితంగా అంగన్వాడీ ఫుడ్ మీరు కానీ ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా తీసుకోమని చెప్పండి. ఖచ్చితంగా దానిలో క్వాంటిటీస్ అనేవి సరిపోతాయి. వాళ్ళన్నీ తూకం వేసే ఇస్తారు. ఆదివాసీ ట్రైబల్ లైఫ్లో పెట్టుకుని ఇస్తారు. మన శరీరంలో ఎంతో కొంత బిల్డ్ అయి ఉంటుంది. సో స్టేషన్కి వచ్చే వాటిలో ఏంటంటే ఎక్కువగా క్రైమ్ అగెనెస్టే ఉండవలసింది, క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్. ఖచ్చితంగా ప్రతి ఆడపిల్లని కుంగు కరాటి వాళ్ళ ఖచ్చితంగా ఆడపిల్లని మాత్రం ఖచ్చితంగా బాగా పెంచాలి. అమ్మాయి కానీ బాగా పెరిగితే అసలు మనకి ఎట్లాంటి దిగులు ఉండదు. ఆ పిల్ల మైండ్ని బాగా మనం బాగా ప్రిపేర్ చేయగలగాలి. బాగా ప్రిపేర్ చేయగలిగితే అసలు చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడే ఇప్పుడు అసలు ఇదంతా ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మహిళలు ఎక్కువగా ఉన్నారు పురుషుల కన్నా, పురుషుల కన్నా మహిళలు ఎక్కువగా ఉన్నారు. ప్లస్ మన భారతదేశంలో కౌమార స్టేజ్లో ఆ బుక్ చదివే ఉంటారు కదా, నేను అదే చదివి ఆ కౌమార స్టేజ్లో ఇప్పుడు ఎక్కువగా మన ప్రపంచంలో కన్నా భారతదేశంలోనే ఎక్కువ ఉంది. యంగ్ ఇండియా స్టేజ్లో ఉంది ఇప్పుడు. ఇంకా థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వృద్ధి ఇండియా.